ఇప్పుడు ఈ సమస్యలన్నిటికీ కొత్త చట్టం పరిష్కరించి అనుకుంటున్నారు.
అన్ని సమస్యల పరిష్కారం కాదు, కానీ ఆ దిశగా వెళుతోంది. ఈ ఆంక్షలు తొలగించి నీ ఉత్పత్తిని ఎక్కడైనా అమ్ముకోవచ్చు. నువ్వు మార్కెట్ యార్డు బాగుంది అక్కడ అమ్ముకో, లేదు ఫలానా ఊళ్ళో ఫలానా ఆయనకు అమ్ముకో, నువ్వు ఫలానా హోల్సేల్ డీలర్ కొనుక్కుంటున్నాడా మంచి రేటుతో ఆయనకు అమ్ముకో, ఈ ప్రాసెసింగ్ చేసేవాడు ఆయన కొంటాడా ఆయనకు అమ్ముకో, విదేశాల్లో రేటు ఉందా విదేశాలకు అమ్ముకో. ఏ రకంగా రైతులకు నష్టమండి?
కానీ ఇప్పటికే దాదాపుగా రైతులు పండిస్తున్న పంటలను సగం మేరకు ప్రైవేట్ వ్యాపారులు కొనుగోలు చేస్తున్నారు, ప్రైవేట్ వ్యాపారస్తులకు రైతులు అమ్ముకుంటున్నారు.
ఈ కాగితం ఎక్కడి నుంచి కొన్నాను, ఈ కంప్యూటర్ ఎక్కడి నుంచి కొన్నాను, ఈ సోఫా ఎక్కడి నుంచి కొన్నాను, మీ కెమెరా ఎక్కడి నుంచి కొన్నాను, ఈ చొక్కా ఎక్కడి నుంచి కొన్నాను, ప్రైవేట్ వ్యాపారం నుంచి. ఏం పాపం చేశారండి వీళ్ళు? ఈ ముతక భాష ఏమిటి? ప్రైవేటు ప్రభుత్వం ఎందుకు వచ్చింది అసలు? రేటు ఎవరు ఇచ్చారు? మన్నిక ఎక్కడుంది? అది ముఖ్యంగానే ప్రైవేటు ప్రభుత్వాన్ని సమస్య ఎక్కడొచ్చింది అసలు? ప్రైవేట్ అంటే ఎవరు? మన ఇంట్లో మన అబ్బాయిలు మన అమ్మాయిలు వ్యాపారం చేస్తే వాళ్ళు పాపాత్ములా? గవర్నమెంట్లో నెలకి యాభై వేల రూపాయలు జీతం ఇచ్చి లక్ష రూపాయలు జీతం ఇచ్చి పని చేయకుండా ఉండి వాడు అమ్మితే అది చాలా పవిత్రుడా? ఏమిటి ఆలోచన అసలు?
అంటే అంటే ఓపెన్ మార్కెట్ ఉంది కదా అనే ఉద్దేశం అంతే. ఉత్పత్తులు
మీరు ఒకటి ఆలోచించండి, మీరు ఒకటి ఉత్పత్తి చేస్తున్నారు, ఆ చేసింది ప్రస్తుతం మార్కెట్ యార్డులో ఇక్కడ మాత్రమే అమ్మాలని పెట్టారు నిబంధన, అంతే కదా? ప్రస్తుతం నిబంధన అది కదా.
బయట కూడా అమ్ముకుంటున్నారు.
చట్టవిరుద్ధంగా అమ్ముకుంటున్నారు, అయినా మార్కెట్ సెస్ కట్టాలా? మార్కెట్ను ఉపయోగించుకోకుండా మార్కెట్తో సంబంధం లేకుండా నువ్వు వాడికి సెస్ కట్టాలా? నువ్వు సెస్ కట్టలేదని వాడు వచ్చి సీజ్ చేస్తాడు, ఇన్స్పెక్ట్ చేస్తాడు, మరొకటి చేస్తాడు. ఇప్పుడు ఏమంటున్నారు? మార్కెట్ యార్డ్ బాగుందా అక్కడ అమ్ముకో, పక్క ఊళ్ళో బాగుందా అక్కడ అమ్ముకో, పక్క రాష్ట్రంలో బాగుందా అక్కడ అమ్ముకో, హోల్సేలర్ మంచి చేస్తున్నాడా అక్కడ అమ్ముకో, ఎలక్ట్రానిక్గా అమ్ముకుంటావా అక్కడ అమ్ముకో, ఎక్స్పోర్టర్ కొనుక్కుని అమ్ముతాడా అక్కడ అక్కడ అమ్ముకో. అమ్మే వాళ్ళకి ఒకళ్ళ బదులు పది మంది కొనేవాళ్ళు ఉంటే, పది మంది మధ్య కొనేవాళ్ల మధ్య పోటీ ఉంటే, ఒక్కసారి మీరు నాకు చెప్పండి, ఏ వస్తువైనా సరే, మీరు మాస్కులు తయారు చేసినా సరే, లేకపోతే బీడీ చుట్టలు తయారు చేస్తే బీడీ కార్మికులను అడగండి, లేకపోతే ఇంట్లో కుటీర పరిశ్రమలో వస్తువు తయారు చేసినా సరే, వ్యవసాయ ఉత్పత్తి అయినా సరే, అమ్మేవాడికి పది మంది కొనేవాళ్ళు మార్కెట్లో ఉంటే లాభమా, ఒక్కడు మాత్రమే కొనేవాడు ఉంటే మీకు లాభమా? మీరు చెప్పండి నాకు.